మా పెద్ద సోదరుడు సమానమైన మోహన్ రావు గారికి మొదటగా, తర్వాత హర్నాథ్ గారికి, శేషాద్రి గారికి, మా సబ్ జడ్జి గారికి, మ్యాజిస్ట్రేట్ గారికి, ఇక్కడికి వచ్చేసిన ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, సిఐ గారికి, మీ అందరికీ కూడా మొదటగా నా హృదయపూర్వక నమస్కారాలు. మోహన్ రావు గారు చెప్పినట్టుగా 10 రోజుల క్రితం వచ్చారు. వచ్చి ఏదో చిన్న విషయం మీద మాట్లాడుతూ నేను ఇంప్రెస్ ఎక్కడయ్యానంటే భవిత స్కూల్స్ గురించి చెప్పారు. వాళ్ళ అంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్కి మాట్లాడుతూ ఉంటే ఇంకా నాకు అసలు నేను ఇంకా తట్టుకోలేకపోయా. వాళ్ళ స్కూల్స్ చూడాలి, వాళ్ళ స్కూల్స్లో ఏ విధమైనటువంటి సదుపాయాలు ఉన్నాయి, ఏ ఏ రకమైనటువంటి ఇబ్బంది పడుతున్నారు, అసలు టీచర్లు ఉన్నారా లేదా, ఉంటే ఎంతవరకు ఉంటున్నారు, అసలు వాళ్ళకి సౌకర్యాలు ఉన్నాయా లేవా, ఇది ఎవరు ఏర్పాటు చేయాలి, చేశారా లేదా, ఎంతవరకు చేశారు, చేయించాలి, ఇదే పట్టుకుంది. అది అసలు మాకు ఎవరికి తెలియని కూడా తెలియదు. ఆ భవిత స్కూల్స్ అనేవి ప్రభుత్వ పరిధిలో ఉంటాయని, వాళ్ళు చేస్తారని, వాళ్ళలో ఈ ఫిజికల్లీ ఛాలెంజ్ పీపుల్ దాంట్లో చేరతారని, ఉంటారని, మండలానికి ఒకటి ఉంటుందని కూడా మాకు తెలియదు. వారు వచ్చి చెప్పిన తర్వాత వితిన్ సెకండ్సే మా సెక్రటరీ గారి శేషాద్రి గారికి.
అవు లేలే, మనం చేసిన అప్పుడు ఎల్లాదిని పట్టుకొని ఎల్లాది నాకు చెప్పినాడు. మన అన్ని సబ్ డివిజన్లు అయినాయంట. మన చేన్లు కానీ కల్లాలు కానీ అన్ని సబ్ డివిజన్ అయినాయంట మన.
ఆవశ్యకత ఎంతైనా ఉంది. మన పెద్దలు నాటిన మొక్కలే ఇవాళ మనకు పూలు, పండ్లు, కూరగాయలు ఇస్తున్నాయి. మరి మనం నాటిన మొక్కలు మన ముందు తరాలకు పూలు, పండ్లు, కూరగాయలు అందాలంటే మనం విరివిగా మొక్కలు నాటాలి. ఈ కార్యక్రమంలో మన న్యాయమూర్తుల బృందం మొక్కలు కూడా నాటబోతున్నారు. కాబట్టి చెట్ల యొక్క ఆవశ్యకతను చెప్పుకునేటువంటి పాట ఇప్పుడు మనం పాడుకుందాం. మొక్క.